అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా హెల్దీ స్నాక్ ఐటెం రెడీ చేశాను. అసలు దీని రుచి వర్ణించడానికి కూడా వీలు కాదు, అంత బాగుంటుంది. బ్రెడ్ వెజిటేబుల్స్తో kabab రెడీ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందామా? బ్రెడ్ వెజ్ కబాబ్కి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇందులో ఒక అర లీటర్ నీళ్లు పోస్తున్నాను. కబాబ్స్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. కొంచెం నీళ్లు పొంగురానిద్దాము. నీళ్లు మసులుతున్నాయి. బ్రెడ్ వెజ్ కబాబ్స్ కోసం ఇక్కడ నేను నాలుగు బ్రెడ్స్ తీసుకున్నాను. వీటినన్నిటినీ ఈ ప్యాన్లో ఇట్లా పరుచుకుందాం. ఈ వాటర్నంతా ఈ బ్రెడ్ పీసెస్ పీల్ చేసుకుంటాయి. బ్రెడ్ పీసెస్ అన్నీ సాఫ్ట్గా అయిపోయాయి. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి ఫ్లేవరు ఈ కబాబ్స్కి మాత్రం అద్రిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. కంప్లీట్గా చల్లారనిద్దాం దీన్ని. ఉడికించుకున్న బ్రెడ్ మిశ్రమం అంతా చల్లారిపోయింది. దీన్ని ఒక బౌల్లో వేసేస్తున్నాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టాను. ఇవి బ్రెడ్ మిశ్రమంలో వేసేస్తున్నాను. మీడియం సైజు టమాటాలు రెండింటిని సన్నగా కట్ చేశాను. ఈ ముక్కలను కూడా ఇందులో వేసేస్తున్నాను. మూడు క్యారెట్లను చెక్కు తీసి శుభ్రంగా కడిగేసి సన్నగా తరిగాను. దీన్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేశాను. ఇది కూడా ఇందులో వేసుకుందాం. కప్పు శనగపిండి, సుజి ఒక కప్పు. వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ఇందులో నీళ్ళేమి యాడ్ చేయలేదు. టమాటాలో ఉన్న తడి ఆల్రెడీ బ్రెడ్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ తడి సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకుందాం. ఉప్పు కారం సరిపోయిందో లేదో తెలుస్తుంది. ఉప్పు కొద్దిగా తగ్గింది, నేను వేస్తున్నాను. ఉప్పు మాత్రం మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. దీన్ని ఒక పది నిమిషాల పాటు నాననిద్దాం. ఈలోపు ఇందులో మనం పొడి రవ్వ వేసాం కదా, అది కూడా బాగా సాఫ్ట్గా తయారవుతుంది. పది నిమిషాలు అయిపోయింది. ఈ రవ్వ కూడా బాగా మెత్తబడిపోయింది. కబాబులు రెడీ చేసుకోవడానికి ప్యాన్ పెట్టాను. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇంత పిండి తీసుకుని కబాబుల్లాగా సర్దుకుందాం. మరీ అదిం పెట్టొద్దు.
మీడియం ఫ్లేమ్ మీద వీటిని ఒక మూడు నిమిషాల పాటు వేగనిద్దాం. మెల్లిగా వీటిని ఇంకో వైపుకి తిప్పుకుందాం. ఇంకో బ్యాచ్ రెడీ చేసుకుందాం. బ్రెడ్ కబాబ్స్ అయిపోయినాయి. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. మొత్తం ఇది రెండు వైపులా కాలడానికి ఒక సిక్స్ మినిట్స్ పట్టింది. చాలా తొందరగా అయిపోయే స్నాక్ ఐటెం, చాలా హెల్దీ ఐటెం కూడా కదా ఇది. ఈరోజు చాలా హెల్దీ స్నాక్ ఐటెం రెడీ చేశాను. అసలు దీని రుచి వర్ణించడానికి కూడా వీలు కాదు, అంత బాగుంటుంది. బ్రెడ్ వెజిటేబుల్స్తో kabab రెడీ చేశాను. దీన్ని పిల్లలే కాదండి, పెద్దలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా రుచికరమైన ఈ కబాబ్స్ ఒక్కసారి చేసి పెట్టారంటే అస్సలు మళ్ళీ వదిలిపెట్టరు. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందామా? లోపల కూడా ఎంత బాగా ఉడికిందో చూడండి, సూపర్గా ఉడికింది. దీన్ని టమాటా కెచప్తో తింటే అద్దరిపోతుంది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీస్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. Thank you అండి.